మత నిరసన 7. దేముడు నేనవుతానా, కామము చేయగలువు నేను ఘనమవుతానా, భూమిని బ్రతుకుంటానా, స్వామిని నేననుటకు జల్లు నాటోయి, స్వామికి నామా రూపమేదోయి, ఏమి చేయడు స్వామి భూమాయనగా జల్లు, ఏమి చేయడు స్వామి భూమాయనగా జల్లు, నీ మామోదప్పకు దేముడంతటా నుండు, ఏమి చెప్పుదు పరమ గోప్యము స్వామినని ఎరుగంగరానిది, ఏమి కానిది ఏమి లేనిది ఎవ్వరికి తెలియంగరానిది చెల్లు నాటోయి, స్వామికి నామరూపమేదోయి.
దేవుడు నేనవుతానా, కామము చేయగలుగ నేను ఘనమవుతానా, భూమిని బ్రతికుంటానా, స్వామిని నేననుటకు నాకు జల్లు నాటోయి, స్వామికి నామా రూపం లేదోయి, ఏమి చేయడు స్వామి భూమాయనగా జల్లు, నియమము దప్పకో దేవుడంతటా నుండు, ఏమి చెంపుతు పరమ గోప్యము స్వామినని ఎరుగంగరానిది, ఏమి కానిది ఏమి లేనిది ఎవ్వరికి తెలియంగరానిది చెల్లు నాటోయి, స్వామికి నామా రూపమేదోయి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితంపైన మహాద్వైత కేసరి మిత్రకందార్థములలో మత నిరసన ప్రకరణమునందు 7వ మిత్రకందార్థం. శిష్య, చాలామంది దైవస్వరూపమే నేను, నాకు పరగా ఉన్నది అది అంతా కూడా యదృశ్యం తన్నస్యం అనేటువంటి భావనతో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఇంతకీ దేవుడు అంటే ఏంటి చెప్తున్నారు. దేవుడు నేనవుతానా, కామము చేయగలుగు నేను ఘనమవుతానా. దేవుడు అంటే నీకు తెలియదు నాయన.
దేవుడు తెలియదు, నీవెవరో అంతకన్నా తెలియదు. ముందు నీవెవరో తెలిస్తే నీవు లేనిది ఏదైతే ఉన్నదో, నీ లక్షణాలు కానిది ఏదైతే ఉన్నదో అది దేవుడు, అది దైవం. అలాంటి దేవుడు నేనవుతానా, ఆ బ్రహ్మము నేనవుతానా అంటాను అహం బ్రహ్మస్మి అని. ఎందుకని దీనిలో బ్రహ్మకు ఉన్న అంటే ఆ భ్రమ యొక్క లక్షణమే బ్రహ్మకు ఆపాదించుకుని ఉన్నది ఇది. అంతేగాని ఈ చలాచలములుగా ఉన్న నేను దేవుడు ఎలా అవుతాను? దానికే చెప్తున్నారు, కామము చేయగలుగు నేను. నేను ఎలా కలుగుతున్నాను? కామముతో, కోరికతో కలిగేటువంటి ప్రతిరూపం ఉన్నది. ఇచ్చతోనే కదా కలుగుతున్నాను. ఇచ్చెవరు? నేనే కదా. నేనే కదా దీనికి తల్లి తండ్రి, నేనే కదా జనని జనకులు. దేనికి? ఈ మేను నేను అనే ద్వంద్వ రూపంగా ఉండే ఏకత్వానికి. అలాంటి నేను ఘనమెలా అవుతాను? మాటలు కాకపోతే, మతముల యొక్క వ్యధలు కాకపోతే నేను ఎలా ఘనమవుతాను? ఘనమైనటువంటిది దేవుడు, అది మార్పు చెందనిది. అది ఘనమవుతానా? భూమిని బ్రతికుంటానా? ఈ పుడమి మీద శాశ్వతమా నేను? ఈ మేను ఎప్పుడైతే అపభ్రంశము చెందిన వెంటనే నేననే నాకు మనుగడ లేదు, తావు లేదు. మేను ఉన్నంతసేపు దానిని విడక అది నేను ఏకమై అలా చరిస్తూ ఉన్నాం. వచ్చింది అలానే ఇచ్చతోనే వచ్చావు, ఎన్నో రచ్చలతో పెరుగుతూ చివరకు చచ్చి ఊరుకుంటున్నాం. ఇంతే ఇది. స్వామిని నేననుటాకు జల్లునటోయి, స్వామికి నామ రూపమేదోయి. ఇక్కడ స్వామి అంటే భూమ అంటే దేవుడు అని. నామరూప క్రియారహితమై మార్పు చెందనిదై సర్వకాలముల యందు ఏకప్రకారముగా ఏదైతే ఉన్నదో అది స్వామి, లేక పరిపూర్ణము, లేక భూమ. ఈ పేర్లన్నీ నేను పెట్టినటువంటివి. ఏమీ లేని దానికి ఏమీ లేని నేను ఆపాదించినటువంటి నామములవి. అలాంటి నేను బ్రతికే ఉండేదే కాస్త తడవు. నేనున్నంత వరకే నా నేను నా మేను. స్వామిని నేను అనేందుకు ఎలా చెల్లుతుంది? స్వామికి నామరూపమేదోయి, నామరూపము దానితో పాటు కలిగేటువంటి కర్మ, ఇవి ఉన్నది నాకు. స్వామికి నామము లేదు, రూపము లేదు. నామాన్ని ఆపాదించి దానికేదో రూపమున్నదని సృష్టి స్థితి లయములకు అది కారణమని ఆపాదిస్తున్నది నేను, ఆరోపిస్తున్నది నేను.
ఏమీ చేయడు స్వామి భూమా ఎనగా జల్లు. స్వామిని ఏమంటే చెల్లుతుంది? భూమా అంటే సర్వత్వము, సర్వకాలముల యందు సర్వావస్థల యందు ఏకప్రకారముగా మార్పు చెందనిది ఏదైతే ఉన్నదో అది భూమ. దీనికే నిఘంటువులు విరాట్ అని కూడా తెలియజేశాయి. అయితే ఏ విరాట్ అది? మార్పు చెందనటువంటి విరాట్, అంతేగాని ఈ ఈశ్వర తనువులలో ఉండే విరాట్ స్వరూపము కాదు. దానికి ఆ పేరే ఉన్నది, అయినా అది కాదది. అది అచలం, చలాచలములు మీరినటువంటిది భూమ. అలా అంటే చెల్లుతుంది, అది ఏమీ చేయదు అది. అందుకే నామరూపమేదోయి అని ఏమీ చేయడు స్వామి అంటే కర్మము లేదు అని. నీ మాము దప్పాకు దేముడంతటా నుండు. పద్ధతిని మరచి మాట్లాడుతున్నావు శిష్య, పద్ధతిని మరచి మాట్లాడకు. నీ నిజ స్థితిని నీవు ఎరిగి మాట్లాడు. నీవే బ్రహ్మమని అనేటువంటి మిగిలినటువంటి మతవాదములలో మమేకం కాకు. దేవుడు అంతటా ఉన్నవాడు, ములుగృత సందులేక ఉన్నదేదైతే ఉన్నదో అది దైవము, అది భూమ. దానికి చెల్లుతుంది అది. నీకెలా చెల్లుతుంది? ఉపాధి ఉన్నంతసేపే నీ రగడ, నీ బండారం అంతా అంతవరకే. ఏమి చెప్పుదు పరమగోప్యము స్వామినని ఎరుగంగ రానిది, ఏమి కానిది ఏమీ లేనిది ఎవ్వరికి తెలియంగా రానిది. ఇది తీర్పిది, ఎవరికి తెలియంగా రానిది అని ఎందుకంటున్నారంటే దుర్గానంద పంచదశి స్వాములు వారు గురుకరుణ పొందనటువంటి వారికి ఇది తెలియటం అసాధ్యం. ఈ కీలు, ఈ మరుగు తెలియటం అసాధ్యం. సర్వత్రా ఉండబడేటువంటిది కానరాక ఉండే కారణం నేను, అది తెలియదు. ఏదైతే తెర ఉన్నదో ఆ తెర తొలగించేటువంటి సద్గురు చరణంబులు చేరాలి. ఈ పరమగోప్యాన్ని ఏమని చెప్పగలం? చెప్పితే అది పరిపూర్ణం ఎలా అవుతుంది? పరిపూర్ణములో బోధ ఉన్నదా? చెప్పగలమా దాన్ని? ఏ మహనీయులైనా దాని లక్షణాన్ని విడమర్చి అన్నారు మనకు. ఎందుకని? బోధ కొరకై. అంతేగాని అది గ్రంథముల ద్వారా రాసేది కాదు, నోటి ద్వారా అనేది కాదు. అది స్వామినని ఎరుగంగా రానిది ఆ పరమగోప్యం. అది స్వామి అని ఎరుగదు, భూమా అని ఎరుగదు, ఏమి ఎరుగదు. ఎల్లకాలము ఏకరహితగా ఉండేటువంటిది ఆ భూమ. ఏమి కానిది, ఏమీ లేనిది. ఏమి కానిది అంటే ఏమీ మార్పు చెందనిది, అది మారేది కాదది. ఏమీ లేనిది, దానిలో ఏమీ లేదు. అయితే దానిలో ఏమీ లేదా? ఉన్నది. ఏమున్నది? లేకనే తోచినటువంటి నేనున్నాను దానిలో. అయితే దానికి తెలుసా అది? దానికి తెలియదు అది. అయితే దాన్ని తెలియవలసింది ఎవరు? ఏమీ లేని నేను తెలియాలి. దాన్ని తెలిసినప్పుడు నేనేమవుతున్నాను? ఆవరణ రహితమవుతున్నాను, ఏమీ లేనిదవుతున్నాను నేను. అంతకు మునిపే ఏమీ లేని వాడను, కానీ అంతా నాతో ఉన్నది, నేనే దేవుడను అనేటువంటి భావనతో ఈ ఒక మితిలో ఉన్నాను నేను. అలాంటిది కాదు ఇది. ఇది ఎవరికీ తెలియంగా రానిది. ఎవరికి తెలియదు? మతముల వారికి తెలియంగా రానిది. అంతేగాని గురు సమ్మతితో గురువుని నుతించి గురు దరి ఎవరైతే చేరి గురు కరుణకు పాత్రులవుతారో అది వారు అందినటువంటి కీలది అని మనకు తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.